అవసరం లేదా?
Hello friends, welcome to Suji's VR Vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఉల్లిపాయ పచ్చెనగపప్పు కర్రీ అండి. సో దానికోసం నేను ఇక్కడ ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. నెక్స్ట్ 2 పచ్చిమిర్చి, కరివేపాకు కూడా తీసుకున్నానండి. నెక్స్ట్ ఇది పచ్చెనగపప్పు.
కొంచెం
సో అరగంట క్రితం నానబెట్టేసుకుని నీట్గా కడిగి పెట్టుకున్నాను. సో ఇప్పుడు కర్రీ అయితే స్టార్ట్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుందామండి. సెట్ తీసుకుందాం. ఇందులోకి ఫస్ట్ ఇందులో వాటర్ కంటెంట్ అంతా మొత్తం హీట్ అయిపోయిన తర్వాత మనం ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడైతే ఆయిల్ యాడ్ చేసుకుందాం.
2 స్పూన్.
2 స్పూన్స్ వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకుందాం. సో ఇది బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేద్దాం. సో పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు కూడా యాడ్ చేసేసుకొని నీట్గా తిప్పుకుందామండి. బాగా ఫ్రై అయ్యేలాగా ఈవెన్గా తిప్పుకుంటూ ఉందాం. నెక్స్ట్ ఇందులోకి నానబెట్టుకున్న పచ్చెనగపప్పును కూడా యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇదైతే కలుపుకున్నామో ఇదంతా నీట్గా ఫ్రై చేసేసుకోవాలి లో ఫ్లేమ్లో. సో ఈ ఉల్లిపాయలు మనం ఏవైతే వేసుకున్నామో అది త్వరగా ఫ్రై అవ్వడానికి కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ గల్లుప్పు యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు నీట్గా బాగా కలిపేసుకుంటే మనకి త్వరగా ఫ్రై అయిపోతాయి. సో ఇక్కడైతే మనకి ఆల్మోస్ట్ చూసారు కదా, కొంచెం బాగా ఉడికిపోయినాయి. సో ఇప్పుడు ఇందులోకి మనం
ఇది వచ్చి అల్లం పేస్ట్ గిన్నె అండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పట్టాను కూరలోకని. ఇది వచ్చి
2 టమాటాలు కట్ చేసుకున్నాను, 2 పచ్చిమిర్చి. దీన్ని అయితే మనం గ్రేవీగా మిక్సీ పట్టేసుకుందాం.
కరివేపాకు 2.
చూసారు కదా, ఇలా గ్రేవీగా మిక్సీ పట్టేసుకుని ఈ పేస్ట్ కూడా మనం ఇందులో యాడ్ చేసేసుకుందాం. సో ఇందులో యాడ్ చేసేసుకొని ఆ పచ్చివాసన అంతా పోయేలాగా మళ్ళీ ఫ్రై చేసుకుందాం కొంచెం సేపు. ఇలా వేసుకొని బాగా కలిపేసుకోండి. ఒక 5 మినిట్స్ అలాగే ఉంచండి నీట్గా ఉడికేంత వరకు. చూసారు కదా, ఇప్పుడు ఇది ఆల్మోస్ట్ ఉడికిపోతుంది. ఇందులోకి మనం కొంచెం
ధనియాల పొడి అండి. ఇది వచ్చి మసాలా అండి. కొంచెం కొంచెం జీలకర్ర పొడి. ఇది వచ్చి అల్లం పేస్ట్, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి.
సో ఇవన్నీ వేసుకొని బాగా నీట్గా కలిపేసుకుందాం అండి.
ఈ మసాలాలన్నీ ఉల్లిపాయలకి పచ్చెనపప్పు పట్టాలండి. అప్పుడు స్మూత్.
అంతసేపు ఉడికించుకుందాం. సో దానికోసం ఇది ఆల్మోస్ట్ ఉడికిపోతుందండి. ఎవరైతే మన వీడియోస్ కొత్తగా చూస్తున్నారో ఫుల్ వీడియో చూడండి అండ్ సబ్స్క్రైబ్, లైక్ చేసుకోండి. సో ఇదైతే ఆల్రెడీ ఉడికిపోయింది. ఇందులో నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకుంటున్నాను. నెక్స్ట్ కారం కూడా యాడ్ చేసుకుందాం, మనకి ఎంతైతే సరిపోతుందో. నేను ఇక్కడ రెండు స్పూన్ల వరకు తీసుకున్నాను. సో దీన్ని అయితే నీట్గా కలిపేసుకుందాం. ఆ కారం కూడా మనం వేసింది మొత్తం ఉడికేంత వరకు కొంచెం సేపు ఉంచుదాం. నీట్గా ఇలా కలిపేసుకోండి. ఇది కూడా ఆల్మోస్ట్ ఉడికిందండి. కారం ఏదైతే వేసామో చూసారు కదా. సో ఇప్పుడు ఇందులోకి మనం వాటర్ యాడ్ చేసుకుందాం. నేనైతే మిక్సీ గిన్నెలో వాటర్ పోసుకొని ఆ గ్రేవీ అదంతా ఉంది కదా, అదంతా కలిసేలాగా నేను ఇక్కడ ఇదంతా మొత్తం మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకొని నీట్గా ఉడకనిద్దాం. సో ఇది ఉడికిందంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది.
చూడండి, నూనె అంతా పైకి తేలిపోయింది. ఉల్లిపాయ టమాటా పచ్చెనపప్పు కర్రీ అయితే రెడీ అయిపోయింది. అలాగే ఇదే కూరని ఇంకొక టైప్లో చేసుకోవాలంటే మీరు వీడియో చూడండి, మొత్తం వెళ్ళకండి. ఇది ఇంకో టైప్లో కోడిగుడ్డు పచ్చెనపప్పు ఉల్లిపాయ కూర చేసుకోవాలంటే ఇప్పుడు ఈ గుడ్లు మనం ఇలా ఉడకబెట్టుకొని ఘాట్లు పెట్టుకొని ఇలా వేసుకుందాం. 2 టైప్స్తో వండుకోవచ్చండి కూర. ఇలా ఈ ఉన్న నూనెలో మగ్గిపోద్ది ఈ కోడిగుడ్లు, ఈ కూర అంతా గ్రేవీకి పడుతుంది. కూర అంతా గుడ్లకు పట్టిద్దండి గ్రేవీ. అప్పుడు సూపర్గా టేస్ట్గా ఉంటుందండి ఈ కూర. ఉల్లిపాయ పచ్చెనపప్పు టమాటా కర్రీ ఒకటి బాగుంటుంది. ఇది కూడా కోడిగుడ్లు వేసినా సరే ఈ కూర చాలా సూపర్గా ఉంటుందండి. ఇక ఇలా ఉంచుకొని ఇలా మూత వేసేసుకుంటే మగ్గిపోద్దండి. బాయ్ అండి. ఈ కూర అయిపోయింది. ఇంకా వీడియో.